గుంటూరు కారం అనుకున్నంత ఆడలేదు, కానీ డబ్బుల పరంగా చాలా వరకు అందరూ సేఫ్. మరి నటీనటుల పరిస్థితి అంటారా, మహేష్ బాబుకి పెద్ద నష్టం లేదు, మంచి మార్క్స్ పడ్డాయి. ఇప్పుడు sreeleelaకి కూడా పాన్ ఇండియా లెవెల్లో అప్లాజ్ వస్తోంది. ప్రస్తుతం టాలీవుడ్లో విపరీతమైన డిమాండ్తో పాటు పలు సినిమాలతో దూసుకుపోతున్న నటి sreeleela అతి తక్కువ కాలంలోనే పలు సినిమాల్లో చేసి మంచి డాన్సర్గా, టాప్ డిమాండ్ ఉన్న నటిగా నిలదొక్కున్నారు. పెళ్లి సందడి 2 సినిమాతో తెరంగేట్రం చేసిన ఈ అందాల తార ధమాకా సినిమాతో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ల ఎలైట్ లీగ్లో చేరి వరుసగా పలు సినిమాలకు సైన్ చేశారు. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం ఒక పెద్ద స్టార్ హీరోతో sreeleela చేసిన మొదటి సినిమా. నిజానికి ఈ సినిమాలో మొదట పూజా హెగ్డేను మెయిన్ హీరోయిన్గా, sreeleelaను సెకండ్ హీరోయిన్గా తీసుకున్నారు. కానీ ఒక షెడ్యూల్ తర్వాత చిత్ర బృందం నిర్ణయాన్ని మార్చుకుని sreeleelaను మెయిన్ హీరోయిన్గా చేసింది. సంక్రాంతి సీజన్లో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పర్వాలేదు అనిపించుకుంది. ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ చిత్రాల తర్వాత sreeleelaకి ఇది హ్యాట్రిక్ డిజాస్టర్ అవుతుందని అందరూ భావించారు. కానీ మహేష్ బాబు బాక్సాఫీస్ కెపాసిటీ కారణంగా ఈ సినిమా మంచి విజయం సాధించి సేఫ్ అనిపించే స్థాయిలో వసూళ్లను సాధించింది. ఇక గుంటూరు కారం ఓటీటీలో విడుదలైన తర్వాత sreeleela అదృష్టం పండింది. ఇప్పుడు ఇతర భాషల్లో కూడా sreeleelaకి మంచి గుర్తింపు వచ్చింది. దీనికి ప్రధాన కారణం కుర్చీ మడత పెట్టే పాట. మహేష్ sreeleela మాస్ స్టెప్పుల వల్ల ఈ పాటకు అదిరిపోయే రెస్పాన్స్ రావడంతో నెట్టింట్లో వైరల్గా మారింది. నెట్ఫ్లిక్స్లో ఈ చిత్రం ఇతర భాషల్లో భారీ వ్యూయర్షిప్ను నమోదు చేయటానికి ఇది ఒక ప్రధాన కారణం. ఇప్పటి వరకు sreeleela టాలీవుడ్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆమె ఇతర ఇండస్ట్రీల ఫోకస్ కూడా తన వైపు తిప్పుకున్నట్లు అయ్యింది. ఈ లెక్కన పాన్ ఇండియా పరంగా గుంటూరు కారం sreeleela కెరీర్లో కీలకమైన చిత్రంగా నిలిచింది. పాన్ ఇండియా సినిమాల అవకాశాలు సరైన విధంగా పట్టుకుంటే నటీమణులకు గొప్ప పేరు ప్రఖ్యాతలు, స్టార్డమ్ తీసుకురాగలవు. ఇక ఇప్పుడు sreeleela తదుపరి నటించే సినిమాల విషయంలో తెలివైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.